బరాక్ ఒబామా వాస్తవంగా మొన్న బైడెన్ ద్వారా ట్రంప్ని అరెస్ట్ చేయించడం, జైల్లో పెట్టించే ప్రయత్నం చేయడం, చివరికి ఆ నేరస్తుడిగా అతనికి సంబంధించినటువంటి కార్డు నెంబరు అది కూడా ఇవ్వడం, ఇదంతా చూసాం. ఇప్పుడు ఆ బరాక్ ఒబామాని అరెస్ట్ చేయించబోతున్నాడు. ప్రతీకార రాజకీయాలు అమెరికాలో కూడా జరుగుతున్నాయి కదా. తాజాగా అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా లక్ష్యంగా ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ వివాదాస్పద చర్యకు పాల్పడ్డారు. ఒబామాని పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సృష్టించిన వీడియోని ట్రంప్ తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్ పోస్ట్ సోషల్లో పోస్ట్ చేశారు. ట్రంప్, ఒబామా ఇద్దరు వైట్ హౌస్లో కూర్చొని ముచ్చటించుకుండగా ఎఫ్బీఐ పోలీసులు అక్కడికి వచ్చి ఒబామా రెక్కలు విరిచి బేడీలు వేసిన ట్రంప్ కాళ్ల వద్ద ఒబామా పడిపోయినట్టు వీడియోను సృష్టించారు. ఒబామాను అరెస్ట్ చేస్తున్న ట్రంప్ చిరునవ్వులు చిందిస్తున్నట్టుగా వీడియోలు కనిపిస్తారు. పైగా చట్టానికి ఎవరు అతీతులు కాదన్న వ్యాఖ్య కూడా వీడియోలో కనిపిస్తుంది. ఆ తర్వాత ఒబామా ఖైదీ దుస్తుల్లో జైల్లో కటకటాల వెనక ఉన్నట్టుగా చిత్రీకరించారు. రెండు వేల పదహారు ఎన్నికల సమయంలో ట్రంప్ అధ్యక్షుడు కాకుండా అడ్డుకునేందుకు ఎన్నికలయ్యాక ఆయన పాలన నియంత్రించేందుకు ఒబామా ప్రయత్నించారంటే అమెరికా జాతీయ నిఘా డైరెక్టర్ తులసి గబార్డ్ ఇటీవల ఆరోపణ చేయడం, అంతేకాకుండా ట్రంప్ ఎన్నికల